ఇప్పుడు ఇక్కడ చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్.
హాయ్, నా పేరు వెన్నెల అండి. 2015 డిసెంబర్లో నాకు మ్యారేజ్ అయింది. 2016 వరకు నేను చూశాను. బట్ నాకు ప్రీవియస్గా ఏంటంటే నాకు PCOD problem ఉంది, పీరియడ్స్ చాలా ఇర్రెగ్యులర్. సరే అని ఒక 1 year 6 months చూద్దాము, మ్యారేజ్ అయిన తర్వాత ఒకవేళ కనెక్ట్ అవ్వకపోతే హాస్పిటల్కి వెళ్దామని నేను ముందుగానే డిసైడ్ అయిపోయాను. సో అలా 2016 మిడిల్ వరకు చూశాను, నాకు కన్సీవ్ అవ్వలేదు. సో ఇంకా అక్కడే విజయవాడలోనే చూయించుకున్నాము. చూయించుకుంటే అక్కడ నాకు ప్రాబ్లం ఏంటంటే డామినెంట్ ఫాలికల్ అనేది ఫామ్ అవ్వట్లేదు అనమాట. PCOD ప్రాబ్లమే అది. సో ఎగ్ ప్రొడక్షనే నాకు కరెక్ట్గా లేదు, అది నాకు క్లియర్గా అర్థమైంది. సో అక్కడ ఏమైందంటే ఇంజెక్షన్స్ కూడా నాకు ఇచ్చారనమాట. జస్ట్ ఎగ్ డెవలప్మెంట్కి ఇంజెక్షన్స్ ఇచ్చారు, కానీ అది కూడా నాకు వర్కౌట్ అవ్వలేదు. తర్వాత ఇంకా నాకు అలా ఆ ట్రావెలింగ్ అదంతా ప్రాబ్లం వచ్చేసి మా హస్బెండ్కి ఆలోపు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడ అప్పుడు మా కలీగ్స్ని అడిగాను, ఇక్కడ హాస్పిటల్ ఏది బాగుంది ఏంటి అని అడిగితే నాకు కొందరు ఎప్పటి నుంచో ఇలా ఆండాల్ హాస్పిటల్ ఉందని అలా సజెస్ట్ చేశారు. అలా సజెషన్ మీదే నేను ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ నాతో మాట్లాడారు, నీకు ఎప్పటి నుంచి ఇలా ఇర్రెగ్యులర్ అయింది అని చెప్పి మొత్తం ప్రతిదీ నా ఫస్ట్ నుంచి, నా 10th class నుంచి ఆమె అడుగుతూ వచ్చారనమాట. అదంతా ఎంత ఓపికగా విన్నారంటే ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. మేడం వల్ల తెలిసింది ఏంటంటే ఫస్ట్ మైండ్ బాగుంటే నీ మైండ్లో నువ్వు వేసే ఏదైనా సరే ఒక ఆలోచనే నీ బాడీలో డిఫరెన్స్ తీసుకొస్తుంది. సో నువ్వు ఏదైనా నీ మైండ్లో పాజిటివ్ థింగ్సే చెప్పుకో, పాజిటివ్గానే నువ్వు బేబీని, మంచి బేబీని తీసుకుంటావు, నేను చెప్తున్నాను కదా అని మేడం చెప్పారు. నీకు హెల్దీ బేబీ కావాలంటే ఫస్ట్ నువ్వు కరెక్ట్గా ఉండాలి, నీ బాడీ కరెక్ట్గా ఉండాలి, అప్పుడు కంపల్సరీగా నీకు ఆ సోల్ అనేది వస్తుంది. సరే ఓకే, నువ్వు ఒక 4 kilos wait తగ్గిరా వెన్నెల, అప్పుడు చూద్దాము అన్నారనమాట. మేడం చెప్పిన డైట్ అన్నీ ఫాలో అయ్యి అలానే కంపల్సరీగా 4 kilos wait తగ్గాలన్న దాంతోనే నా డైట్ అంతా చేసుకొని 4 kilos wait తగ్గి మేడం దగ్గరికి వెళ్ళాము. అంతే. అప్పుడు డైలీ స్కాన్కి వచ్చాను. నాకు 2 XR, అప్పుడు 2 eggs form అయ్యాయి. ఆ మంత్ నాకు కనెక్ట్ అయిపోయింది, కన్సీవ్ అయిపోయింది.
Okay, thank you.
Welcome madam.